Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. తల్లిదండ్రులకు ఉయ్యాలో, ప్రియమైన బిడ్డమ్మ ఉయ్యాలో, తెలివైన పిల్లమ్మ ఉయ్యాలో, పెళ్ళిడుకొచ్చింది ఉయ్యాలో, ఊర చూపులతోన ఉయ్యాలో, ముసిముసిగా నవ్వేను ఉయ్యాలో. Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. మా ఇంటి దీపము ఉయ్యాలో, వెన్నెల తెచ్చేను ఉయ్యాలో, మనసున్న మారాణి ఉయ్యాలో, గుండెల్ని దోచింది ఉయ్యాలో, చిరునవ్వు నవ్వింది ఉయ్యాలో, చిరుజల్లు కురిసింది ఉయ్యాలో. Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు గౌరమ్మ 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 ఉయ్యాలో.